ప్రముఖ నిర్మాత allu అరవింద్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. allu అరవింద్ తల్లి అల్లు కనకరత్నం కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో శనివారం తెల్లవారుజామున ఆమె తుది శ్వాస విడిచారు. శనివారం మధ్యాహ్నం కోకాపేటలో అల్లు కనకరత్నం అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు కుటుంబ సభ్యులు. ఇక నాయనమ్మ చనిపోయిన విషయం తెలియగానే ముంబైలో సినిమా షూటింగ్ పనుల్లో ఉన్న అల్లు అర్జున్ హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. allu అరవింద్ తల్లి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. కీర్తిశేషులు శ్రీ అల్లు రామలింగయ్య గారి సతీమణి, allu అరవింద్ గారి మాతృమూర్తి, అల్లు అర్జున్ నాయనమ్మ శ్రీ అల్లు కనకరత్నం గారు ఈ రోజు తెల్లవారుజామున కన్నుమూశారు. అల్లు కనకరత్నమ్మ గారు ఇక లేరు అనే వార్త కుటుంబ సభ్యులను దిగ్భ్రాంతిని వ్యక్తం చేసేలా చేసింది. ఇక allu అరవింద్ గారి ఇంటికి ప్రముఖులందరూ చేరుకుంటున్నారు. రామ్ చరణ్ కూడా మైసూర్ నుంచి మధ్యాహ్నానికి చేరుకుంటారు. పవన్ కళ్యాణ్, నాగబాబులు వైజాగ్లో జరగబోతున్న పబ్లిక్ మీటింగ్లో ఉన్నందున తర్వాతి రోజు వచ్చి అల్లు కుటుంబాన్ని కలిసి సానుభూతిని తెలుపుతారు.